మరొకరికి ఉండటం పవన్ కళ్యాణ్కి ఇష్టం ఉండదు. అందుకని మీరు చూడండి, తెలుగుదేశంలో కాపు నాయకులు ఇప్పుడు ఎవరైనా లీడ్లో ఉన్నారా? ఒకప్పుడు చినరాజప్ప, గంటా శ్రీనివాసరావు ఇట్లాంటి అనేక మంది కనబడేవాళ్ళు.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సంతృప్తి పరచడానికి తెలుగుదేశంలో ఉన్నటువంటి కాపు నాయకులు పక్కన పెట్టేశారు. వాళ్ళు ఎవరికి ప్రాధాన్యత లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ చూసుకుంటే ఇతర వాళ్ళల్లో కూడా బలమైన నాయకుల్ని అంగీకరించరు పవన్ కళ్యాణ్ అనేటటువంటిది.
హ్మ్.
లైక్ ముద్రగడ పద్మనాభం, జోగయ్య, ఇట్లాంటి వాళ్ళకి సలహాలు ఇస్తే అప్పుడప్పుడు ఏదన్నా హాయ్ అంటే హాయ్ టైప్ తప్పించి వాళ్ళ మాటల్ని ఏమన్నా వింటారా? ఇంకొకళ్ళని కాపు నాయకులుగా అంగీకరించేటటువంటి పరిస్థితి కాదు. అదొక సైకలాజికల్గా ఒక ఫీలింగ్ ఉంటుంది. నెంబర్ టూ
అంటే పెద్ద తరహాగా ఉండాలి వెనకాలంతే.
అంతే. ఇంతకుముందే చెప్పారు కదా, కాపులు పెద్దరికంగా ఉండండి అంతే, నాయకత్వం నేను తీసుకుంటా,
హ్మ్. హ్మ్. పెద్దన్న పాత్ర పోషించండి.
మీరు మీరందరూ పెద్దన్నలుగా ఉండండి, నేను నాయకుడిగా ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చూడండి, వంగవీటి రంగా కొడుకు రాధాకి ఎంతకాలం నుంచి అన్యాయం జరుగుతోంది?
అవును.
తను పంతొమ్మిది అప్పుడే తెలుగుదేశంలో ఉన్నాడు, అప్పుడు అతన్ని హైలైట్ కానీలా.
హ్మ్. హ్మ్.
మొన్న పాపం అతను కష్టపడ్డాడు, అయినా అతన్ని హైలైట్ కానిట్లేదు.
అవును. స్వయంగా బాబు గారే హామీ ఇచ్చారు.
ఎందుకని? ఎమ్మెల్సీ.